Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ నూతన సంవత్సరంలో మరి ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ను చక్కగా చేసుకున్నారు. నూతన సంవత్సరాన్ని చక్కగా జరుపుకున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నూతన సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడేటువంటి దేవుడిగా ఆయన మనకు అనేకమైనటువంటి మేలులను, దీవెనల, ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించాలని మనము ప్రార్థన చేసుకున్నాం. ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఆ విధంగా ఉండాలని ప్రతి ఒక్కరము కూడా ఆశపడుతూ ఉన్నాం. మంచిది. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట మనం గమనిద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనంలో ఒక చక్కని మాట దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఒకసారి మనం చదువుకుందాం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండునుగాక. దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా మనకు తోడుగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనము ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాన్ని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా సంతోషించుడి. దేవుని యొక్క విషయాల్లో దేవుని యందు ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తూ ఆనందించేటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా దేవుని యొక్క విశ్వాసము కలిగినటువంటి జీవితంలో ఎదగడానికి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనము పొందుకునేటువంటి బిడ్డలంగా ఉండాలి. మూడవదిగా మనం గమనిస్తే ఎదుటి వారిని మనము ఆదరించగలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండగలగాల. నాలుగవదిగా దేవుని యొక్క పని విషయంలోను, సంఘములోను, సహవాసములోను ఏక మనసు కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి. ప్రతి ఒక్కరితో సమాధానము కలిగి ఉండాలి. 5 విషయాలు దేవుడు చూపిస్తూ ఉన్నారు. ఒకటి, సంతోషముగా ఉండుట. 2, సంపూర్ణమైనటువంటి భక్తి కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండటం. 3, ఆదరించేటువంటి హృదయం కలిగిన బిడ్డలుగా ఉండటము. 4, ఏక మనసు కలిగినటువంటి బిడ్డలుగా ఉండటం. 5, సమాధానముగా ఉండటం.
ఇవి మనము చేసినప్పుడు, చేయగలిగినప్పుడు ప్రేమకు కర్త అయినటువంటి దేవుడు, సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు నిత్యము కూడా మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము మనమందరము పొందుకోవడానికి దేవుడు మనకు చూపిస్తున్నటువంటి 5 విషయాల్లో మనము అభివృద్ధి చెందేటువంటి బిడ్డలుగా ఉందాం. దేవుడి దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వంతుడా, మీకు వందనాలు నాయన. ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మీరు తోడుగా ఉండి నడిపిస్తానని తెలియజేస్తున్నారు తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని ప్రభు అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాలు చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యం తొలగించండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని వేడుకుంటున్నాం. బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు దయచేయమని వేడుకుంటున్నాం. అయ్యా, సేవకులందరినీ మీరు కాపాడండి, మీరు నడిపించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగాన్ని అంతటినీ కూడా ప్రభువా నాయన మీరే నడిపించమని, తగిన నడిపింపు వారికి మీరు దయచేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. ఆమేన్.